తాజాగా ఇంగ్లాండ్ నమీబియా మీద విజయం సాధించి T20 World Cup Super 8 league మ్యాచెస్లోకి enter అయ్యింది. ఇంగ్లాండ్ సూపర్ 8లోకి ఎంటర్ అయిన తర్వాత మ్యాచ్ అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అప్పుడు ఒక విలేకరి మ్యాచ్ అనంతరం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఈసారి వరల్డ్ కప్ గెలుస్తారన్న కాన్ఫిడెంట్ ఉందా అన్న ప్రశ్నకు బెయిర్స్టో మాట్లాడుతూ ఖచ్చితంగా ఈసారి వరల్డ్ కప్ అయితే సాధిస్తాం, కానీ దానికన్నా ముందు ఈరోజు సూపర్ 8లో మేము వెళ్తున్నామంటే అది ఆస్ట్రేలియా టీం పుణ్యమే. ఎందుకంటే ఆస్ట్రేలియా స్కాట్లాండ్ మీద గెలిస్తే గానీ మేము సూపర్ 8లోకి ఎంటర్ అవ్వని పరిస్థితి. మ్యాచ్ సగంలో మేమైతే ఆస్ట్రేలియా ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఓడిపోతుంది అన్న భావన వ్యక్తం చేశాము. ఇక బ్యాగులు కూడా సర్దుకున్నాము. కానీ అనూహ్యంగా ఆస్ట్రేలియా డెత్ ఓవర్స్లో అటు బౌలింగ్ వేసేటప్పుడు 4 ఓవర్లు కూడా చాలా అద్భుతంగా స్పెల్ అనేది చూసాం ఆస్ట్రేలియా బౌలర్ల నుంచి. తర్వాత అటు బ్యాటింగ్ చేసేటప్పుడు కూడా డెత్ ఓవర్స్లో బ్యాటింగ్ చాలా అద్భుతంగా చేశారు. ముఖ్యంగా మార్కస్ స్టోయినిస్ 29 బంతుల్లో 54 పరుగులు చేశాడు. Australia middle order Warner, Mitchell Marsh and Maxwell ముగ్గురు కూడా దారుణంగా విఫలమయ్యారు. కానీ చివరిలో టిమ్ డేవిడ్ మరియు మార్కస్ స్టోయినిస్లు ఆస్ట్రేలియాని విజేతగా నిలిపారు. ఆస్ట్రేలియా నిజంగా చాలా బలమైన టీం. ఎందుకంటే ఈ వరల్డ్ కప్లో ఆడిన 4కి 4 మ్యాచెస్ కూడా విజయాలు నమోదు చేశారు. జానీ బెయిర్స్టో తను ఇంకా మాట్లాడుతూ మేము సూపర్ 4లోకి ఎంటర్ అయ్యాము. మా గ్రూప్లో వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికా, అమెరికాలు ఉన్నాయి. మేము సరైన ఒక ప్రణాళికాబద్ధంగా ఆడి ఆ మూడు టీంలు కూడా ఓడించి మొదటి పొజిషన్లో నిలుస్తాం. సెమీఫైనల్లో ఎంటర్ అవుతాం. సెమీఫైనల్లో ఇండియా, ఆస్ట్రేలియా టీమ్స్ ఖచ్చితంగా వస్తాయి. ఆ రెండు టీమ్స్లో ఏది వచ్చినా కానీ మేము ఖచ్చితంగా ఆ టీంని ఓడించి కప్పు కైవసం చేసుకుంటాము అని కాన్ఫిడెన్స్గా మాట్లాడాడు Jonny Bairstow. Please like, subscribe and share. Thank you all. జై భారత్.